నమస్తే, welcome to Adam news. ముందుగా హెడ్లైన్స్.
ఎన్టీఆర్ 28వ వర్ధంతి వేడుకలు ఘనంగా జరిగినవి. ఎన్టీఆర్ పటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించిన జంపాల సీతారామయ్య, చెన్నుబోయిన చిట్టిబాబు, రామినేని రాజా, కందుల భాస్కర్రావు ఎన్టీఆర్ చిత్రపటాన్ని పూలమాలలు వేశారు. వివరాల్లోకి వెళ్తే ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నం మండలం దొనబండలో ఎన్టీఆర్ 28వ వర్ధంతి వేడుకలు ఘనంగా జరిగినవి. 2000 మందికి అన్నదాన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, గ్రామ పార్టీ ప్రెసిడెంట్ కందుల భాస్కర్రావు, మండల మైనార్టీ కార్యదర్శి షేక్ గాలి సైదా, షేక్ నాగుల్ మేరా, మాజీ sarpanch M Venkataratnam, M Perumala, M Prabhakar Rao, Y Ravindrababu, G Venkatrao, Mande Anil Kumar మరియు టీడీపీ నాయకులు, జనసేన కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు. చూస్తూనే ఉండండి ఆదాం న్యూస్, ఉన్నది ఉన్నట్లుగా చూపిస్తుంది.
ఓకే.
రామారావు గారి 22వ వర్ధంతి సందర్భంగా మండలంలోని మండల పార్టీ నాయకులు సీతారామయ్య గారు, అలాగే రామినేని రాజా గారు ఈ కార్యక్రమంలో 50 మందిగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. ఈ కార్యక్రమం సందర్భంగా 2000 మందికి అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. కావున ఈ కార్యక్రమాన్ని యావత్ మంది జయప్రదం చేశారు. గ్రామ ప్రజలందరూ, కార్యకర్తలు అందరి సహకారంతో 2000 మందికి ఈ రోజు అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. కార్యక్రమాలు మరి ఎన్నో చేసి ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారిని సీఎం చేసే వరకు విశ్రమించమని, ఇలాంటి వర్ధంతులు జయంతులు చేసుకుంటూ మరియు ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడిని సీఎం చేయడమే మా ఉద్దేశమని ప్రతి ఒక్క కార్యకర్త కూడా ఈ రోజు నుంచి మరో 2 నెలల్లో ఎలక్షన్ రాబోతున్నాయి కనుక ఈ 2 నెలల్లో విరోచితంగా పోరాడి మన పార్టీని అధికారంలోకి తీసుకురావాలని యావన్ మంది తెలుగు ప్రజలకు మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
అండి, ఈరోజు నేను ఇబ్రహీంపట్నం మండలం, మైలారం నియోజకవర్గం ఇబ్రహీంపట్నం మండలం దొనబండ గ్రామంలో నేను టీడీపీ మండల మైనార్టీ వైస్ ప్రెసిడెంట్ని అయినా వంట మేస్త్రిని. ఈరోజు ఇక్కడ మన కందుల భాస్కరరావు గారు, సైదా గారు ఆధ్వర్యంలో, నాగుల బీరా ఇలా ఆధ్వర్యంలో ఇక్కడ దొనబండల కాచారంలో ఉన్న గ్రామ టీడీపీ నాయకులు ఆధ్వర్యంలో దాదాపు 2 క్వింటల్న్నర రైస్ ఇందాక పలావ్ వేస్తే అయిపోయింది. ఇందాక 50 కేజీలు మళ్ళీ వైట్ రైస్ వేసాను. అయితే ఏమైనా మందిగా ఎన్టీ రామారావు వర్ధంతికి 29వ వర్ధంతి సందర్భంగా భారీ ఎత్తుగా వచ్చారు. ఇదే చంద్రబాబు నాయుడు గారిని స్ఫూర్తితో రేపు చంద్రబాబు నాయుడు సీఎం చేయాలని యాభై మందిగా ఇక్కడ జనం మొత్తం ఏకదగ్గ ఇలాంటి కార్యక్రమాలు చాలా చేయడానికి ముందుకు వస్తున్నారు. నేను కూడా పార్టీ తరఫుగా ఎక్కడైనా టీడీపీ కార్యక్రమాలు ఉంటే వంట చేయడానికి నేను కూడా రెడీ ఉన్నాను.
దొనబండ గ్రామంలో.
టీడీపీ అంటే మేము కోసుకుంటాం. వాళ్ళు ఎవడన్నా రాని అనవసరం, మాకు అనవసరం. పొలం నిలబెట్టినా మేము ఆడికే వేస్తాం ఓట్లు. నువ్వు ఎవడన్నా తీసుకొచ్చుకో, పొలం నిలబెట్టినా ఓట్లు ఆడికే, అది పక్కా. ఎవడన్నా తెచ్చుకో, సీఎం అని పిఎం అని ఎవడన్నా తెచ్చుకో, సైకిల్ గుర్తుకే మాది పక్కా. ఎవడన్నా నిలబెట్టుకుని పోండి.